హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అమర్ రాథోడ్ ఇద్దరు కోల్కతాలో ఉన్న మనోహరి ఉన్న ఆశ్రమం దగ్గరికి వెళ్తారు. చెప్పండి అమర్, మీరు నాతో అర్జెంటుగా ఏ విషయం మాట్లాడాలి, ఎందుకు కలవాలి అని చెప్పారు అని అక్కడ ఉన్న వార్డెన్ అమర్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. మనోహరి గురించి నాకు వివరాలు తెలియాలి. కొన్ని రోజుల క్రితం, అది కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చింది కదా, ఆ 2 ఇయర్స్ మనోహరి ఏం చేసింది అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ సిస్టర్ మొత్తం చెప్పుకుంటూ వస్తూ ఉంటుంది. మనోహరి ఇక్కడికి వస్తానన్న వెంటనే ఇక్కడికి రాకుండా కొన్ని రోజుల తర్వాత వచ్చింది. కేవలం 2 రోజులు మాత్రమే ఉన్నది. తర్వాత వెళ్ళిపోయింది. తర్వాత ఒక గ్రౌండ్లో, అదే సామూహిక వ్యవహారాలు చేసుకున్న గ్రౌండ్లోనే మనోహరి కనపడింది అని ఇక్కడ పనిచేస్తున్న ఒక ఆవిడ నాకు చెప్పింది. మనోహరి రణ్వీర్ అనే ఒక అతన్ని పెళ్లి చేసుకుంది అని మనోహరి రణ్వీర్ పెళ్లి చేసుకుని పూలమాలలు మార్చుకుంటున్న వీడియోని అమర్కి ఆ వార్డెన్ చూపిస్తూ ఉంటుంది. దాంతో మొబైల్ ఆ వీడియో చూసి అమర్ చాలా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అంటే అమర్ మనోహరి రణవీర్ ఇద్దరు పెళ్లి చేసుకున్నారు అంటే సామూహిక పెళ్లి చేసుకున్నారా అని అమర్ రాథోడ్ ఇద్దరు షాకింగ్గా వీడియోని చూస్తారు. తర్వాత అమర్ రాథోడ్ ఇద్దరు రణ్వీర్ ఇంటికి వస్తారు. రణవీర్ సోఫాలో కూర్చొని ఉంటే లోపలికి వస్తున్న అమర్ని మళ్ళీ ఏంటి ఈయన ఇలా వచ్చారు, ఏం మాట్లాడడానికి వచ్చారు అని రణవీర్ అనుకుంటూ ఉంటారు. అంటే మనవీర్ రణవీర్కి పెళ్ళైన విషయం ఇప్పుడు అమర్కి నిజం తెలిసిపోయింది కాబట్టి ఇప్పుడు ఇంకా ఏమేమి నిజాలు తెలుస్తాయి అన్నది.